రైతుల నుంచి భూమిని తీసుకుని పదిహేనేళ్లైనా అధికారులు పరిహారం చెల్లించకపోవడంపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ప్రభుత్వానికి ఉన్న అధికారంతో రైతుల నుంచి భూమిని తీసుకున్నారని పైసా పరిహారం చెల్లించకపోవడంతో భూములు కోల్పోయిన రైతులు జీవనోపాధికి వీధుల్లో పడుతున్నారంది. గత ఏడాది సెప్టెంబర్లో ఇచ్చిన ఆదేశాలు అమలు చేయకపోవడంపై కోర్టు ధిక్కరణ కింద ఎందుకు చర్యలు తీసుకోరాదో చెప్పాలంది. వ్యక్తిగతంగా హాజరై వివరణ ఇవ్వాలంటూ నీటిపారుదల శాఖ ప్రత్యేక కార్యదర్శి రాహుల్ బొజ్జా, ఆర్థిక శాఖ ప్రత్యేక కార్యదర్శి కె రామకృష్ణారావు, వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభితో పాటు వనపర్తి భూసేకరణాధికారి సుబ్రహ్మణ్యానికి నోటీసులు జారీ చేసింది. ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టు ఎడమ ప్రధాన కాలువకు సమాంతర కాలువ నిర్మాణం కోసం రెండు వేల తొమ్మిదిలో భూసేకరణ చేపట్టి రెండు వేల పదిలో అవార్డు ప్రకటించారు. భూమిని బట్టి ధరను నిర్ణయించి ప్రకటించారు. పరిహారం పెంపు నిమిత్తం బాధితులు జిల్లా కోర్టును ఆశ్రయించగా చదరపు మీటర్కు ఏడు వందల రూపాయలు పెంచాలని కోర్టు ఆదేశాలు చేసింది. దీనిపై అధికారులు సుప్రీంకోర్టును ఆశ్రయించగా పిటిషన్ను కొట్టివేసింది. దీనిపై విచారించిన హైకోర్టు మూడు నెలల్లో పరిహారం డిపాజిట్ చేయాలని గత ఏడాది సెప్టెంబర్లో ఆదేశాలు చేసినా అమలు చేయకపోవడంతో తాజాగా కోర్టుపై విధంగా వ్యాఖ్యానించింది. విచారణను ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీకి వాయిదా వేసింది.